అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఆమె అరుపులు అన్ని గాలిలో కలిసిపోతున్నాయి. వాడు దక్షితని ఈవిల్ స్మైల్తో చూస్తూ వాడి షర్ట్ రిమూవ్ చేసి ఆమె మీద పడిపోయాడు. ఆమె గొంతు చించుకొని అరుస్తూ ఉంది దక్షిత. ఆమె అరుపులని ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె ఒంటి మీద ఉన్న బట్టలని ఒక్కోటి లాగి పక్కన పడేస్తుంటే, వద్దు ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి అంటూ వేడుకుంటున్నా కొంచెం కూడా కనికరం లేకుండా ఆమె భుజం మీద అయిన స్ట్రాప్స్ లాగి కొరకగానే వద్దు అని దిక్కులు పెక్కటిల్లేలా అరిచింది. ఆమె అరుపులు ఎవరైనా వింటే వీళ్లకు ప్రమాదమని వాడి జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ఆమె నోట్లో కుక్కాడు. ఇక గొంతు మూగబోయింది, కళ్ళు వర్షిస్తున్నాయి. ఇక ఈరోజు దాటితే ఆమె బ్రతుకున్న శవంతో సమానం అని ఆమె బలం మేర వాడిని నెట్టేయడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఆమె ఎంత బలం చూపించినా వాళ్ళ ముగ్గురు బలం ముందు ఆమె బలం సరిపోలేదు. ఇక గింజుకొని గింజుకొని అలసిపోయి ఏడుస్తూ అలాగే వదిలేసింది. ఇక వాడు రాక్షస నవ్వు నవ్వుతూ ఆమె బట్టలను పూర్తిగా తీస్తుండగా ఒకే ఒక్క తన్నుతో అంత అవతల పడ్డాడు వాడు. ఇక అప్పటి వరకు ఆమె జీవితం నాశనమైందని ఏడ్చిన దక్షిత ఎదురుగా ఉన్న పర్సన్ని చూడగానే 1000 ఏనుగుల బలం వచ్చినట్లు అనిపించి ఆ రాక్షసుల నుండి ఆమె చేతులు విముక్తి పొందడంతో ఆమె నోట్లో ఉన్న క్లాత్ పీకి పడేసి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపిస్తుంటే శ్వాస బలంగా తీసుకుంటూ ఆమె ఒంటి మీద డ్రెస్ దూరం అవడంతో దాన్ని వేసుకోవడానికి చుట్టూ చూస్తే అక్కడ ఆమె డ్రెస్ కనిపించలేదు. వాడు తీసి పక్కన విసిరి కొట్టాడుగా, ఎక్కడ పడిపోయిందో ఆ చీకట్లో కనిపించలేదు. ఇక ఆమె గుండెలని చేతులతో కప్పుకుంటూ ఒక్కొక్కడు అతను కొట్టే దెబ్బలకి కిలోమీటర్ అవతల పడుతుంటే దక్షిత కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె కోసం అతను రావడమేంటి, వాళ్ళని అంతలా చావబాదడమేంటి, అసలు ఇదంతా కలయా నిజమా అన్నట్లు కళ్ళు నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయింది. అతని పిడికిలి పంచుతో ఒక్కో గుద్దు గుద్దుతుంటే వాళ్ళ అరుపులకి ఆ ప్లేస్ అంతా మారుమ్రోగిపోతోంది. అతని ఫేస్ని మాస్క్ లోపల దాచాడు. కోపంగా ఉన్నాడో లేడో ఆమెకు అర్థం కావట్లేదు. కాస్త వెలుగు చీకటి అన్నట్లుగా ఉంది. కానీ అతని కళ్ళు మాత్రం ఎర్రగా ఉన్నాయి. ఇక ఒక్కొక్కటిని చితకబాతి ఇటు చూడగానే దక్షిత కనిపించలేదు. ఇక వాళ్ళని తన్ని ఆమె కోసం అటు ఇటు వెతుకుతున్నాడు. ఆమె జాడ ఎక్కడా లేకపోవడంతో తెలియకుండానే అతని చేతులు పిడికిలి బిగిసి కోపంతో కళ్ళు రక్తచారికలు పులుముకున్నాయి. డస్కీ అంటూ అరిచాడు దక్ష. అతని అరుపు ఆమె చెవులకి వినిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లు చేరి అంటూ పెనుగులాడుతోంది. ఆమె అరవకుండా క్లాత్ కట్టేశారు. ఏయ్, అరిచావంటే చంపేస్తా, రేయ్ త్వరగా పోని అంటూ షిప్లో దక్షితని తీసుకెళ్తున్నారు. చుట్టూ సముద్రం తప్ప ఇంకేం కనిపించట్లేదు. అర్ధరాత్రి కనుచూపు మేర మొత్తం నీళ్లుండడంతో భయంకరంగా అనిపిస్తోంది ఆ ప్లేస్ అంతా. ఆ నీళ్ళని చూస్తుంటే ఆమెకు కళ్ళు తిరిగినట్లవుతోంది. భయంతో వాళ్ళని వేడుకుందామన్న నోటికి ప్లాస్టర్ వేసి చేతులని వెనక్కి కట్టేశారు. అసలు ఆమెను ఎందుకు కిడ్నాప్ చేశారో అర్థం కావట్లేదు. నేనొక పేద అమ్మాయిని, నా వెనక అసలే బ్యాక్గ్రౌండ్ లేదు, కానీ వీళ్ళెందుకు ఇలా నన్ను కిడ్నాప్ చేశారు అని భయంతో వణికిపోతుంటే కళ్ళతోనే అర్థించినట్లుగా చూస్తోంది. రేయ్, దీన్ని చంపేయమని బాస్ ఆర్డర్ వేశాడు. దీన్ని సముద్ర గర్భంలో కలిపేసి ఎవరికీ డౌట్ రాకుండా చేయాలి అంటున్న వాళ్ళ మాటలు ఆమెకు చెవిన చేరడంతో ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. నన్నేం చేయొద్దు అంటూ తల అడ్డంగా ఊపుతోంది. ఇక దక్షకి దూరమైపోతున్న ఆమె షిప్కి ఆమె ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంటే కళ్ళు సంద్రాలే అయ్యాయి. ఒసేయ్ డస్కీ అంటూ అరిచాడు. ఆమె ఉనికి ఎక్కడా వినిపించకపోతే దీనికోసం నేను ఇంతలా హైరాణ పడుతున్నానేంటి? దీని ఫేస్ చూడొద్దనే కదా రోజు నేను దీనితో గొడవ పడేది. దీనికోసం ఎందుకొచ్చాను? సాటి ఆడపిల్ల బాధలో ఉన్నందుకు అనింది ఇన్నర్ సోల్. నాన్సెన్స్, నా బ్లడ్లో జాలి దయ అనే ఫీలింగ్స్ ఉండవు. నువ్వేంటి ఆడపిల్ల బాధల్లో ఉంది అని సెంటీ డ్రామాస్ క్రియేట్ చేస్తున్నావు? అయితే మరి తన కోసం ఎందుకు ఫైట్ చేసి తనని కాపాడాలనుకున్నా? ఇప్పుడు కూడా తను కనబడకపోతే ఎందుకంతలా కంగారు పడుతూ వెతుకుతున్నావు అని అడుగుతుంటే, మా తాతయ్య దాన్ని నాకు పిఏగా అపాయింట్ చేశాడు. ఇప్పుడు అది కనబడకుండా పోతే ఆ నింద నా మీద ఎక్కడ పడుతుందోనని దాన్ని వెతుకుతున్నాను అనగానే ఇన్నర్ సోల్ మాయమైపోయింది. అది ఎక్కడికి పోతే నాకే, ఏమైపోతే నాకే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు దక్ష. ఇక్కడ డస్కీని ఒడ్డు నుండి 3 కిలోమీటర్స్ లోపలికి తీసుకెళ్ళి దీన్ని ఇక్కడ జలసమాధి చేసేస్తే ఎవరికీ డౌట్ రాదు. నీ మొహానికి మా హీరో బాబు కావాల్సొచ్చాడానే, ఇక ఈ భూమి మీద నీకు నూకలు చెల్లిపోయాయి అంటూ ఆమెను ఎత్తి సముద్రంలో పడేస్తుండగా ఎప్పుడొచ్చాడో తెలీదు, మెరుపులా డస్కీని ఒక చేత్తో పట్టుకొని ఎత్తేస్తున్న వాడిని ఒక తన్ను తన్నగానే వెళ్ళి సముద్రంలో ఎగిరిపడ్డాడు. ఇక అక్కడ జరిగే దృశ్యాన్ని చూస్తున్న వాళ్ళ కళ్ళు పేలిపోయాయి. రేయ్, ఎవర్రా మీరంతా? దీన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారో? అయినా ఇదొక బెగ్గర్, దీన్ని చంపేంత అవసరం మీకేముంది? మీరు ఎందుకు దీన్ని చంపాలనుకుంటున్నారో నాకు తెలీదు, కానీ ఇది మాత్రం చావకూడదు. ఎందుకంటే నా పీస్ ఆఫ్ మైండ్ని, నా గోల్డెన్ డేస్ని లాక్కున్న కన్నింగ్ డస్కీ ఇది. అంత ఈజీగా చంపేస్తే నా ఈగో ఎలా సాటిస్ఫై అవుతుంది? నా సాటిస్ఫాక్షన్ దూరం అవుతుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నారా?
అస్సలు ఊరుకోను అంటుంటే, సార్ ఆ అమ్మాయి మీకు దొరికింది కదా, మమ్మల్ని వదిలేయండి ప్లీజ్ అంటుంటే, అచ్చా మిమ్మల్ని వదిలేయాలా? నేను ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే నా సోల్ సాటిస్ఫాక్షన్ మిస్ అయ్యేది కదా, అలా ఎలా వదిలేస్తాను అంటుంటే, ప్లీజ్ సార్ వద్దు, మీకు దండం పెడతాను, మమ్మల్ని ఏం చేయకండి అంటూ రెండు చేతులు జోడించి దండం పెడుతూ వెనక్కి వెనక్కి జరుగుతుంటే కిల్లింగ్ లుక్స్తో చూస్తూ వాడి కడుపులో ఒక్క తన్ను తన్నగానే వెళ్ళి సముద్రంలో పడ్డాడు. వద్దు సార్ అంటూ వేడుకుంటున్నా వినకుండా అందర్నీ సముద్రంలోకి ఎత్తేసి వెనక్కి తిరిగి చూడగానే దక్ష కళ్ళు చిట్లించి చూస్తున్నాడు. దక్షిత పీక మీద కత్తి పెట్టి ముందుకు కదిలితే దీన్ని చంపేస్తాను అంటూ బెదిరిస్తున్నాడు. చంపేరా, ఎలా చంపేస్తావో చంపేయి, నేను చూస్తాను. దాని ఒంట్లో నుండి ఒక్క రక్తపు చుక్క బయటకొచ్చినా నా కొడక నువ్వు ఈ భూమి మీద ఎవరు చావలేనంతగా క్రూరంగా చస్తావు అని కిల్లింగ్ లుక్స్తో చూస్తూ చిటికేసి వార్నింగ్ ఇస్తుంటే వాడికి లోపల వణుకుతున్న చివరి ప్రయత్నంగా వాడిని కాపాడుకోవడానికి నువ్వు భయపెట్టిస్తే భయపడతాను అనుకున్నావా అంటూ బెదిరిస్తున్నాడు. ఇక డస్కి మెడలోపలికి కత్తి దూసుకుపోయి బ్లడ్ అతని ఫేస్ మీద చిమ్మగానే ఎప్పుడైతే ఆమె రక్తం అతని మోముకి తాకిందో అప్పుడే రుద్రుడిలా మారి వాడి వీపులోకి కత్తి దూసుకుపోయింది. హా అంటూ డస్కీ మెడ మీద కత్తి దూరమై వాడు కింద పడిపోయాడు. డస్కీ కూడా సోయ తప్పి కింద పడుతుంటే పట్టుకొని ఎయ్ డస్కీ అంటూ బుగ్గలు తడుతున్నాడు. ఇక తనని పక్కన పడుకోబెట్టి వాడి పీక మీద కాలు పెట్టి, రేయ్ చెప్పరా మిమ్మల్ని ఎవడు పంపించాడో? అదొక బెగ్గర్, దాన్నెందుకు కిడ్నాప్ చేయాలనుకుంటున్నారు? దానికి మీకు ఏం సంబంధం అంటూ వాడి పీక మీద నొక్కుతుంటే వాడి ప్రాణం పోయి ఎప్పుడో గాలిలో కలిసింది. హో షిట్ అంటూ వాడిని గట్టిగా ఒక తన్ను తన్ని తల తిప్పి చూసిన తనకి సోయ లేకుండా పడున్న దక్షిత కనిపించగానే తెలియకుండానే అతని చేతి నరాలు పైకి తేలి కోపంతో పిడికిలు బిగిసి ఫేస్ అంతా ఎర్రగా మారిపోయింది. క్షణాల్లో ఆమెను చేరుకొని డస్కీ అంటూ పిలుస్తున్నాడు. అలా ఒక 2-3 సార్లు పిలిస్తే మూడోసారికి చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. ఆమెను అలా చూడగానే తెలియకుండానే అతని మనసు కాస్త కుదుటపడి పైనుండి చాపర్ వాళ్ళ దగ్గరికి రావడంతో అక్కడ ల్యాండ్ అయ్యే ప్లేస్ లేదు కాబట్టి చాపర్లో నుండి తాడు లాంటి నిచ్చెన కిందకి వేయగానే డస్కీ ఇప్పుడు అది ఎక్కే పొజిషన్లో లేదు అని గ్రహించిన దక్ష దక్షితని చూశాడు. అప్పటి వరకు ఆమెను అబ్జర్వ్ చేయలేదు. కాపాడే మోడ్లోనే ఉన్న అతను ఇప్పుడు ఆమెను అలా చూడగానే అతని కళ్ళు రుధిర మందిరాలయ్యాయి. తన ఒంటి మీద ఇన్నర్ బ్రా, బాటమ్ పాయింట్ మాత్రమే ఉంది. తన ఎదభాగం సగం కనిపిస్తుంటే అసహనంగా అనిపించి షిప్ ఎడ్జికి పిడికిలితో గట్టిగా ఒక గుద్దు గుద్దాడు. ఆ కోపం ఎందుకో అర్థం కావట్లేదు కానీ అతని స్కిన్ చిట్లి బ్లడ్ బొట్లు బొట్లుగా రాలుతున్నాయి. అవేవి పట్టించుకునే స్థితిలో లేడు. అతని ఫీల్డ్లో ఎంతోమంది హీరోయిన్స్ బికినీలో చూశాడు. అదంతా కామన్. బట్ ఆమెను అలా చూస్తుంటే ఎందుకు సహించలేకపోతున్నాడు. దక్ష సార్ అంటూ అరిచాడు పైలట్. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి పైకి చూడగానే కమాన్ రండి అంటూ పిలుస్తుంటే ఇక అతని చేతిలో ఉన్న దక్షిత ఇప్పుడు పైకి ఎక్కే స్థితిలో లేకపోవడంతో అతను వేసుకున్న బ్లేజర్ తీసి ఆమెకు తనకి కలిపి నడుముకి గట్టిగా కట్టాడు. ఇప్పుడు తన ఒంటిని దాచాలని ఉన్న అక్కడ వేరే ఆప్షన్ లేకపోవడంతో ఆమెను అతనికి అదుముకొని తన వెనక భాగాన్ని ఎవరికీ కనిపించకుండా తన బ్లేజర్ గట్టిగా కట్టి కిందకి వేసిన తాడు సహాయంతో పైకి ఎక్కి చాపర్లో ఆమెతో పాటు కూర్చొని డోర్ క్లోజ్ చేసుకున్నాడు దక్ష్. Are you okay sir అని దక్షితని చూసి అడుగుతుంటే పైలట్కి ఒక షార్ప్ లుక్ ఇవ్వగానే సైలెంట్ అయిపోయి చాపర్ని ఆన్ చేశాడు. ఇక తల తిప్పి చూసిన దక్ష్ కళ్ళకి ఆమె పాపిట్లో ఎర్రగా సింధూర్ పెట్టినట్లుగానే ఉన్న అతని చేతి బ్లడ్ కాపాడే ప్రాసెస్లో ఆమె పాపిట్లో పడి అలాగే కిందకి జారుతూ నుదుటి మీద వచ్చి ఆగి గడ్డ కట్టుకుపోయింది. దాన్ని చూసిన అతని కళ్ళు చిన్నవయ్యాయి కానీ అదంతా ఏం పట్టించుకోలేదు అతను. ఇక ఆమె ఫేస్ని అలాగే చూస్తున్నాడు. అప్పటి వరకు చీకట్లో సరిగ్గా కనిపించలేదు కానీ ఇప్పుడు ఆమె ఫేస్ స్పష్టంగా కనిపిస్తుంటే ఏడ్చినట్లుంది. తన బుగ్గలపై కన్నీటి చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉందంటే అతన్ని ముట్టుకుంటే భస్మమయ్యేంత కోపంగా ఉన్నాడు. ఎందుకంత కోపం అంటే తెలీదు అతనికి కూడా. ఆమె అర ఇంచు దూరంలో ఉంది అతనికి. మెల్లగా అతని కళ్ళు కిందకి కదులుతుంటే మెడపై రక్తం గడ్డకట్టి కనిపించగానే అతని చేతిలో సీట్ నలిగిపోయింది కోపంతో. ఇప్పుడు ట్రీట్మెంట్ చేయాలన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదు. అది పెద్దగా గాయమేమీ కాదు, జస్ట్ స్కిన్ కట్ అయిందంతే. కానీ అతని కళ్ళు మాత్రం అగ్నిని విరజిమ్మునట్లుగా కోపంగా ఉన్నాయి. ఇంకాస్త కిందకి వచ్చిన అతని కళ్ళు ఆమె ఎత్తైన ఎద మధ్యలో క్లీవేజ్ స్పష్టంగా కనిపిస్తుంటే ఇక క్షణం కళ్ళు నిలిపి తల విదిల్చుకొని తన నడుముకి అతనికి కలిపి కట్టిన బ్లేజర్ విప్పి ఆమె ఒంటికి చుట్టేశాడు పొట్లం చుట్టినట్లు. 2 నిమిషాల్లో చాపర్ ల్యాండ్ అయింది సముద్రం ఒడ్డున కాస్త దూరంలో. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.